ఉరుకుల పరుగుల జీవితం వల్ల హడావిడిగా తినాల్సిన పరిస్థితి దాదాపుగా అందరిది. అలా తినడం వెనుక వృత్తిపరమైన ఒత్తిళ్లే కారణమని ఎక్కువ మంది అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. వేగంగా తినడానికి బాల్యం నుంచి అదో అలవాటుగా ఉండటం కూడా కారణమే అంటున్నారు వైద్యులు. ఒక్కోసారి విపరీతంగా ఆకలి వేయడం, నిర్ణీత సమయంలో భోజనం చేయాలనే నియమమేది పెట్టుకోకపోవడం, కొన్ని రకాల ఉద్యోగ వ్యాపారాల్లో సమయం కుదరకపోవడం, ఇవేవీ లేకపోయినా అనాదిగా ఉన్న అలవాట్లు అంత సులువుగా వదలకపోవడం కూడా ఇందుకు కారణమే. ఎలా మొదలైనా కాలం గడిచే కొద్దీ ఈ అలవాటు మరింతగా పెరుగుతుంది. ఏమైనా చాలా వేగంగా తినే అలవాటు స్థూలకాయం రావడానికి ఒక ప్రధాన కారణమవుతుంది. ఎంత వేగంగా తింటే అన్ని ఎక్కువ క్యాలరీలు శరీరంలోకి వెళతాయి. ఇలా వేగంగా తింటున్నప్పుడు ఇక చాలని చెప్పే మెదడులోని ఒక భాగం ఆ వేగం గుర్తించలేకపోతుంది. అందుకే అవసరానికి మించి క్యాలరీలు కడుపులోకి వెళతాయి. దానివల్లనే ఒక వ్యక్తి 400 క్యాలరీలు తినే కాలంలో మరో వ్యక్తి 800 క్యాలరీల వరకు తింటాడు. మీరు ఈ రెండో వర్గంలో ఉన్నారని గుర్తిస్తే ఆహారం తీసుకునే వేగాన్ని వెంటనే తగ్గించాలి. అందుకే ప్రతి ముద్దను 32 సార్లకు తగ్గకుండా నమలాలన్న ఆరోగ్య సూత్రం స్థిరపడింది. ఈ విధానంలో ఆహారం తీసుకునే వేగం బాగా తగ్గడమే కాకుండా సరిగా జీర్ణమవుతుంది. ఎక్కువసార్లు నమిలే క్రమంలో ఆహారంలోని రసాల్ని పీలుస్తూ అందులోని రుచిని బాగా ఆస్వాదించాలి. భోజనం సమయంలో తింటున్న ఆహారం మీదే మనసంతా లగ్నమై ఉండాలి. ఒకవేళ మీరు అన్ని ప్రయత్నాలు చేసినా నిదానంగా తినడం మీకు సాధ్యం కాకపోతే మామూలుగా మీరు భోజనం చేసే చేయిని మార్చాలి. అంటే కుడి చేయితో భోజనం చేసేవాళ్ళు స్పూన్ ఉపయోగిస్తూ ఎడమ చేత్తో తినాలి. ఒకవేళ ఎడమ చేత్తో తినే అలవాటు ఉంటే కుడి చేత్తో తినాలి. ఈ కొత్త ప్రయత్నంలో అలవాటు లేని చేయి కాబట్టి సహజంగానే తినే వేగం తగ్గిపోతుంది. అది స్థూలకాయం రాకుండా కాపాడుతుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.